రచయిత తెలియని పుస్తకం పేరు ఎప్పుడైనా విన్నారా? ఆ పుస్తకాన్ని ఎవరు రాశారో తెలియదు. ఆ జ్ఞానం ఎక్కడి నుంచి వచ్చిందయ్యా అంటే శూన్యం అంట. ఎవరు అందించారు అని అడిగితే చిరంజీవి అయినటువంటి హనుమంతుల వారు అందించారట. ఇంతకీ ఏంటా పుస్తకం? అందులో నిక్షిప్తమై ఉన్న జ్ఞానం ఏంటి? తెలుసుకోవాలనుకుంటున్నారా? జర్నీ ఆఫ్ ఏ సోల్, ఆత్మ యొక్క ప్రయాణం. మనకు మన ఆత్మ యొక్క ప్రయాణం మీద కొంత అవగాహన ఉండి ఉండొచ్చు, కానీ దానికి మించి ఇంకోటి ఏదో ఉంది. అదేంటో మీకు తెలుసా? తెలుసుకోవాలనుకుంటున్నారా? పిఎంసి ప్రేక్షకులకు నమస్కారం. Welcome to Immortal Talks, చిరంజీవత్వపు సంభాషణలు ఎనిమిదవ ఎపిసోడ్. సో మనం కిందటి ఎపిసోడ్లో ఉర్మిని హనుమంతుల వారు ట్రాన్స్లోకి తీసుకెళ్ళడానికి ట్రై చేస్తున్నారు. ఆమెకు కర్మ గురించి, కోరిక గురించి తెలియచేయాలనుకుంటున్నారు. అలా తెలియచేస్తేనే, అంటే దానికి సంబంధించిన జ్ఞానం ఉర్మి దగ్గర ఉంటేనే పూర్తిగా తన తన యొక్క అనారోగ్యాన్ని తను నయం చేసుకోగలదు. మరి ఆ కర్మ మరియు కోరిక ఈ రెండిటిని ఏ విధంగా ఆ యొక్క జ్ఞానాన్ని ఉర్మికి అందిస్తారు, అది ఈరోజు ఎపిసోడ్. సో మనం వైభవ్ యొక్క కథ చూస్తున్నాం. విశ్వంలో సమయపు తీగలు అనేవి ఉంటాయి. ఆ సమయపు తీగలతో అల్లినటువంటి సాలిగూడులా ఉంటుంది మన విశ్వం, ఎప్పుడైతే మనం కాలానికి సమయానికి అతీతంగా చూస్తామో. సో ఆ సమయపు తీగలలో ఎన్నో టన్నల్స్ ఉంటాయి. ఆ టన్నల్స్లో కొన్ని లక్షల కోట్ల కొద్దీ సీన్స్ ఉంటాయి, అంటే సంఘటనలు. విశ్వంలో ప్రతి సంఘటన జరిగి ఉంటుంది. మనం మన ఆత్మ యొక్క ప్రయాణంలో ఆ సంఘటనను ఎక్స్పీరియన్స్ చేస్తాము, అంటే అనుభూతి చెందుతాము.
కొత్తగా ఏది సృష్టించబడదు, విశ్వంలో లేనిదంటూ ఏదీ లేదు. అదే కర్మ, కోరిక. ఈ రెండిటి ద్వారా విశ్వంలో ప్రతిదీ ఆల్రెడీ ఏర్పడి ఉంది. ఈ యొక్క జ్ఞానాన్ని వైభవ్ కథ ద్వారా హనుమంతుల వారు ఉర్మికి అందజేయాలనుకుంటున్నారు. కాబట్టి అక్కడ కొన్ని సంఘటనలను చూపించాలనుకుంటున్నారు. కానీ దానికి ఉర్మి సిద్ధంగా ఉండాలి కదా. ఉర్మిని పూర్తిగా శూన్యంగా మార్చారు. ఆమెను సమయానికి కాలానికి అతీతంగా తీసుకెళ్లారు. ఇప్పుడు ఆమె కాల సమయాలకు అతీతంగా ఉండి ఈ విశ్వాన్ని చూస్తూ ఉంది. ఆమెను వైభవ్ యొక్క సంఘటనను ఎంచుకోమని హనుమంతుల వారు చెప్పారు. కాబట్టి ఇప్పుడు ఆ టన్నల్లోకి ఉర్మి ఎంటర్ అయింది. ఎలా? ఒక శూన్యంగా. ఆ శూన్యాన్ని ఊహించుకోవడం కష్టం కాబట్టి ఒక కాంతి బిందువుగా ఆమెను మారమని హనుమంతుల వారు చెప్పారు. సో ఇప్పుడు వైభవ్ మామిడికాయలు తింటున్నటువంటి ఆ టన్నల్లో ఉర్మి ఉంది. కానీ తనకి చీకటి తప్ప ఏం కనిపించట్లేదు. ఒక బ్లాంక్ స్క్రీన్ ఉంది. అక్కడ తెర ఉంది కానీ తెర మీద బొమ్మ లేదు. ఎందుకంటే ఉర్మి శూన్య స్థితిలో ఉంది. ఇప్పుడు హనుమంతుల వారిని అడుగుతుంది, దేవా మీరు చెప్పినట్లు ఆ యొక్క వైభవ్ కథలోకి వెళ్దాం అనుకుంటున్నాను, కానీ నాకేం కనిపించట్లేదు. అప్పుడు హనుమంతుల వారు చెప్తారు, ఆ యొక్క తెర ఏదైతే ఉందో ఆ యొక్క టన్నల్లో ఒక లైట్ ఉంది. ఆ లైట్ని నీవు నీ మీద రిఫ్లెక్ట్ చెయ్యి. అప్పుడు ఫామ్ అయినటువంటి లింగాకారం ద్వారా నీవు ఈ యొక్క సంఘటనను పూర్తిగా అనుభూతి చెందగలవు. మూడు వందల అరవై డిగ్రీల్లోనూ దాన్ని పూర్తిగా మూడు వందల అరవై డిగ్రీలు అని ఎందుకన్నారంటే కేవలం చూడడమే కాదు, అనుభూతి చెందడం, స్పర్శించడం, మీ యొక్క ఐదు పంచభూ పంచేంద్రియాలను ఫీల్ అవ్వడం. సో ఇక్కడ హనుమంతుల వారు ఎంతో క్లియర్గా లింగాకారం గురించి చెప్తారు. లింగాకారం అంటే శూన్యానికి కాంతి తోడవడం. ఎప్పుడైతే ఉర్మి శూన్యస్థితిలో ఉంటుందో కాంతిని తన మీద రిఫ్లెక్ట్ చేసుకోమని చెప్తారు. అప్పుడు ఏర్పడినదే లింగాకారం. సో ఉర్మి ఒక లింగాకారంగా మారుతుంది. ఆ తర్వాత ఆమెకు ఈ వైభవ్ కథ ద్వారా పూర్తిగా కర్మ కోరిక గురించి వివరిస్తారు హనుమంతుల వారు. సో అక్కడ కొన్ని సంఘటనలు అనేవి చూపిస్తారు. అవేంటి అంటే, మొదటి సంఘటనలో వైభవ్ అనేటువంటి ఒక వ్యక్తి ఉంటాడు. అతను గోవిందవడి అనేటువంటి గ్రామం నుండి తన ప్రయాణాన్ని ఒక రథంలో ప్రారంభిస్తాడు. సూర్యాస్తమయం లోపు అతను ఒక గమ్యాన్ని చేరుకోవాలి. ఇది మొదటి సంఘటన. రెండవ సంఘటన, అలా వెళ్తూ ఉండగా అడవిలో తన రథం బురదలో ఇరుక్కుంటుంది. సో ఇది రెండవ సంఘటన.
ఇక మూడవది, అతను ఎంతగానో ప్రయత్నిస్తాడు. ప్రయత్నించి ప్రయత్నించి ఆ బురదలోంచి తన యొక్క చక్ రథం యొక్క చక్రాన్ని బయటికి లాగలేకపోతాడు.
ప్రకటనలు మీవి, ప్రచారాలు మావి, జీవితంలోని వెలుగులందరివి. PMC Telugu ఛానల్లో మీ యాడ్స్ కోసం సంప్రదించవలసిన ఫోన్ నంబర్స్.
ఇది మూడవ సంఘటన. నాలుగవ సంఘటన, అతనికి ఆకలేస్తుంది, విశ్రాంతి తీసుకోవాలనుకుంటాడు. ఐదవ సంఘటన, అతనికి ఎదురుగా చెట్లు కనిపిస్తాయి, ఆ చెట్ల మామిడికాయలు ఉంటాయి. సో అక్కడికి వెళ్ళి మామిడికాయలు తింటాడు. సో ఇలా ఐదు సంఘటనలు అక్కడ వరుసగా జరుగుతాయి. కానీ మనందరికీ తెలియని ఆరవ సంఘటన కూడా ఒకటి ఉంది. అదేంటో చెప్పగలరా? అది ఏంటంటే, వైభవ్ సూర్యాస్తమయ సమయం అయ్యేలోపు తన గమ్యాన్ని చేరుకోవడం. సో మీరందరూ అడగొచ్చు, ఇది ఎలా సాధ్యం? అక్కడ మనకి ఐదు సంఘటనలు మాత్రమే ఉన్నాయి. అవేంటి? అతను స్టార్ట్ అయ్యాడు, దారిలో అతని చక్రం బురదలో ఇరుక్కుంది, ఎంతో ప్రయత్నించాడు, రాలేదు, విశ్రాంతి తీసుకోవాలనిపించింది, చుట్టూ చూస్తే మామిడికాయలు ఉన్నాయి, తిన్నాడు. మరి వైభవ్ సూర్యాస్తమయం కంటే ముందు తన గమ్యాన్ని ఎలా చేరుకోగలడు? కానీ ఈ సంఘటన కూడా విశ్వంలో ఉంటుంది. ఎందుకు అంటే మొదటి సన్నివేశంలో అతను ఏమైనా అనుకున్నాడో, ఏదైతే ఊహించుకున్నాడో మీకు గుర్తుందా? వైభవ్ తన ఊరి నుంచి స్టార్ట్ అయ్యాడు. తాను సూర్యాస్తమయం కంటే ముందు తన గమ్యాన్ని చేరుకోవాలి అని అనుకున్నాడు. సో ఇది క్లియర్గా మెన్షన్ చేశాను, ఇమాజిన్ చేసుకున్నాడు. సో అతను ఏదైతే ఊహించుకున్నాడో అది ఆ యొక్క సంఘటన కూడా విశ్వంలో సృష్టించబడుతుంది. కాబట్టి మనందరికీ కనిపించేది ఐదు సంఘటనలే అయితే విశ్వంలో ఉన్నవి ఆరు సంఘటనలు. సో దీనిని హనుమంతుల వారు రెండు విధాలుగా చూపించారు. ఒకటి కర్మ, రెండు కోరిక. కర్మ అనేది కర్మ ద్వారా మనకు ఒక అనుభవం ఏర్పడుతుంది. అదేవిధంగా కోరిక ద్వారా కూడా ఒక అనుభవం ఏర్పడుతుంది. ప్రతి అనుభవం వెనకాల ఒక ఎనర్జీ ఉంటుంది. మన ఆత్మతో మనం చేసేటువంటి ప్రతి పని ద్వారా ఎయిదర్ కర్మ లేదా కోరిక, ఈ రెండిట్లో ఏదో ఒకటి సృష్టించబడతాయి. అండ్ ప్రతి దాని వెనకాల ఒక అనుభవం ఉంటుంది, ఎక్స్పీరియన్స్ అంటాము. కర్మ ఒక రకమైనటువంటి అనుభవాన్ని సృష్టిస్తుంది, కోరిక కూడా ఒక రకమైనటువంటి అనుభవాన్ని సృష్టిస్తుంది. ఆ అనుభవానికి వాటి వాటి ఫ్రీక్వెన్సీస్కి తగ్గట్టుగా ఎనర్జీ అనేది ఫామ్ అవుతుంది. కర్మ అనేది అంటే ఏ పని అయితే జరిగిందో దానికి పచ్చ రంగు వలయపు కాంతి అనేది ఉంటుంది. అదేవిధంగా కోరిక, కోరికకు ఎరుపు రంగు వలయము యొక్క కాంతి ఉంటుంది. కానీ సృష్టిలో ఈ రెండిటికి సంబంధించినటువంటి ఆ సంఘటనలు అనేవి సృష్టింపబడి ఉంటాయి. సో హనుమంతుల వారు ఈ ఎగ్జాంపుల్ ద్వారా అవి చెప్తున్నారు. ఈ ఐదు సంఘటనలు వైభవ్ జీవితంలో జరిగితే ఆ ఆరవ సంఘటన వైభవ్ ఊహించుకున్నాడు కాబట్టి ఆల్రెడీ సృష్టిలో అది జరగబడి ఉంది. ఇప్పుడు ఉర్మికి డౌట్ వచ్చింది, అంటే దేవా ఇప్పుడు ఆ వైభవ్ ఎవరైతే ఉన్నారో ఆ వైభవ్కి ఎన్నో ఎక్స్పీరియన్సెస్ ఉంటాయి కదా, ఎన్నో అనుభవాలు ఉంటాయి. ఇప్పుడు ఇది మామిడి పండు అని అతనికి ఎలా తెలుస్తుంది? అతను ఆ యొక్క ఆల్రెడీ ఎక్స్పీరియన్స్ని క్యారీ చేస్తున్నాడు ఎన్నో జన్మలుగా. ఇప్పుడు మనం ఒకటి చూడగానే దాని యొక్క జ్ఞానం మనకి ఎలా తెలుస్తుంది? ఎందుకంటే మనం ఈ యొక్క ప్యాకెట్స్ని క్యారీ చేస్తాము, ఈ యొక్క కాంతి వలయాలను మనం మనతో పాటు క్యారీ చేస్తాము. ఎన్నో జన్మలుగా మన ఆత్మ వాటి యొక్క అనుభవాలను తీసుకుంటూ వస్తుంది. ఇప్పుడు ఈమె ఈ ఒక్క సంఘటన జీవించాలి అంటే అందులో మామిడికాయ ఉంది అని, మామిడికాయ రుచి తీయగా ఉంటుంది అని, రథం ఉంటుంది అని, రథం చక్రాలతో వెళ్తుందని, ఈ అన్ని అనుభవాలు ఆమెకి ఎలా తెలుస్తాయి? కానీ వైభవ్కి తెలుసు. ఎందుకంటే అతను పుట్టినప్పటి నుంచి ఈ యొక్క అనుభవాలని ఎనర్జీ రూపంలో క్యారీ చేస్తూ ఉన్నాడు. కాబట్టి ఉర్మి అడుగుతుందన్నమాట, దేవా ఇవన్నీ నాకు ఎలా తెలుస్తాయి? ఇప్పుడు నేను వైభవ్ జీవితంలోకి వెళ్ళాలి అంటే వాటికి సంబంధించినటువంటి అనుభవాలు నాకు తెలిసి ఉండాలి కదా. సో మనందరికీ ఒక్కసారి ఆ పర్స్పెక్టివ్లో చూసినప్పుడు లేదా ఒక వ్యక్తి జీవితంలోకి వెళ్ళి చూసినప్పుడు వాళ్ళలో చాలా విషయాలు అర్థం కావు. దానికి కారణం ఏంటి అంటే అనుభవం. వాళ్ళు ఎన్నో జన్మలుగా క్యారీ చేస్తూ వస్తున్నటువంటి జ్ఞానం ఏదైతే ఉందో అది ఈ ఎరుపు రంగు మరియు పచ్చ రంగు కాంతి వలయాల రూపంలో వాళ్ళు వాటిని జన్మ జన్మలుగా వేల వేల సంవత్సరాలు క్యారీ చేస్తూ వస్తారు. వాటి యొక్క జ్ఞానానికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ ప్రతి ఒక్కరి దగ్గర వారి వారి స్వీయ రూపంలో అవి అవైలబుల్గా ఉంటాయి. ఆ యొక్క ఇన్ఫర్మేషన్ మన దగ్గర ఉండకపోవచ్చు, ఎందుకంటే మన సోల్ జర్నీ, ఆత్మ ప్రయాణం ఏదైతే ఉందో అది డిఫరెంట్. సో ఉర్మికి ఆ యొక్క ఇన్ఫర్మేషన్ ఎలా దొరుకుతుంది? ఆ వైభవ్కి దానికి సంబంధించిన జ్ఞానం చిన్నప్పటి నుంచి ఉంది, మరి ఉర్మికి ఎలా దొరుకుతుంది? ఆమె నథింగ్నెస్ కదా ఇప్పుడు, అంటే శూన్య స్థితిలో ఉంది. అప్పుడు హనుమంతుల వారు చెప్తారు, నువ్వు ఏ టనల్లోకి అయితే ఎంటర్ అయ్యావో అక్కడ దానికి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ అంతా అవైలబుల్గా ఉంది, కాబట్టి నీవు దాన్ని పూర్తిగా స్వీకరించగలవు, పూర్తిగా దానిని అర్థం చేసుకోగలవు. సో ఉర్మికి ఈ అన్ని హనుమంతుల వారు ఎందుకు చూపిస్తున్నారో అర్థం కావట్లేదు. హనుమంతుల వారిని ఉర్మి అడుగుతుంది, ఇలా ఈ సీన్స్ అన్నిటిని, అంటే సృష్టించబడుతుంది కర్మ, కోరిక, వీటన్నిటిని నాకెందుకు చూపిస్తున్నారు అని. సో ఇక్కడ హనుమంతుల వారు ఉర్మికి సోల్ యొక్క జర్నీ ఎలా ఉంటుంది అని చూపించాలని ప్రయత్నిస్తున్నారు. సో ఇక్కడ చాలా జాగ్రత్తగా వినండి ఫ్రెండ్స్, మనం కాల సమయానికి అతీతంగా చూస్తున్నాం. సో మీ యొక్క పరిధులు ఏదైతే ఉన్నాయో వాటికి చాలా భిన్నంగా మనం వెళ్తున్నాం ఇప్పుడు. సో మీ యొక్క కాన్షియస్ని ఎక్స్పాండ్ చేసి చూడండి. హనుమంతుల వారు ఒక సోల్ జర్నీ గురించి చెప్తున్నారు. అది ఎలా అంటే, ఎప్పుడైతే నువ్వు కాలానికి సమయానికి అతీతంగా వెళ్తావో ఈ సమయపు తీగలలో కొన్ని టన్నల్స్ ఉంటాయి. ఆ టన్నల్స్లో కొన్ని సన్నివేశాలు జరుగుతుంటాయి. ఆ సన్నివేశాలను ఎప్పుడైతే ఒక ఆత్మ అనుభూతి చెందడానికి వచ్చిందో అది అనుభూతి చెందుతూనే ఉంటుంది. ఈ సమయపు తీగలలోకి ఎంటర్ అవ్వడం ఈజీయే, కానీ దాని నుంచి బయటికి రావడం చాలా కష్టం. ఒక పద్మవ్యూహం లాంటిది, లోపలికి వెళ్ళడం తెలుస్తుంది కానీ బయటికి రావడం తెలియదు. సో ఇక్కడ ఉర్మిని ఒక శూన్య స్థితిలో ఒక కాంతి యొక్క బిందువుగా అందులోకి పంపించారు. కానీ హనుమంతుల వారి యొక్క గైడెన్స్ లేకపోతే ఉర్మి అందులో చిక్కుకుపోతుంది. ఒక సంఘటన తర్వాత ఇంకొక సంఘటన, ఒక సంఘటన తర్వాత ఇంకో సంఘటన చూస్తూనే ఉంటుంది. మామిడికాయ తిన్నాడు, అది చాలా బాగా అనిపించింది. ఆ తర్వాత చేయి కడుక్కోవాలనేటువంటి కోరిక కలుగుతుంది. విశ్రాంతి తీసుకోవడానికి బస ఏర్పాటు చేసుకోవాలి అనేటువంటి కోరిక కలుగుతుంది. మళ్ళీ దాని నుండి వివిధ సంఘటనలు అనేవి పుడతాయి. అక్కడేమన్నా ప్రాబ్లం రావచ్చు, మళ్ళీ దాన్ని పరిష్కరించుకోవాలనుకోవచ్చు, ఇలా కదా. సో ఈ ఆత్మ ఒకసారి అందులోకి వచ్చిన తర్వాత ఒక సంఘటన తర్వాత ఇంకొక సంఘటన జీవిస్తూనే ఉంటుంది. సో మనం పైనుంచి ఈ యొక్క సిచ్యువేషన్ని చూస్తూ ఉంటే మన యొక్క సోల్ ఏంటనేది కూడా అర్థమవుతుంది. ఇంకా హనుమంతుల వారు ఎంత క్లియర్గా చెప్పారు అంటే, మనం ఒక జన్మని మాత్రమే ఒక సోల్ జర్నీగా అనుకుంటాం, కానీ జన్మ జన్మలుగా మనం చేస్తున్నదంతా సోల్ జర్నీయే. ఎక్కడైతే మొదలు పెట్టామో, అంటే క్రిమికీటకాలుగా కావచ్చు, జంతువులుగా కావచ్చు, మనం ఈ దీనికి సోల్ అనేటువంటి పేరు ఇస్తామన్నమాట. అంటే ఆత్మ అనేది. ఈ లైఫ్లో ఇది దీప్తి యొక్క ఆత్మ, వచ్చే లైఫ్లో ఎవరో ఒక ఒక భాస్కర్ యొక్క ఆత్మ, ఇలా రకరకాలుగా ఒక సంఘటన దాటి ఇంకొక సంఘటన. అక్కడ దేన్నైతే సంఘటన అని అంటున్నారో మనం వాటిని జన్మలుగా కూడా చెప్పొచ్చు.
ఒక జన్మను దాటి ఇంకొక జన్మ, ఒక జన్మను దాటి ఇంకొక జన్మ, ఆత్మ యొక్క ప్రయాణం అనేది ఇలా ఉంటుంది. ఎన్ని జన్మలు ఎత్తినా అక్కడ ఒకే ఆత్మ ఉంటుంది. దాన్ని జర్నీ ఆఫ్ ఎ సింగిల్ సోల్గా చెప్తాము. కానీ ఎప్పుడైతే ఈ యొక్క కాలపు తీగలను దాటి ఆ ఆత్మ మళ్ళీ దాని సోర్స్కి వెళ్ళగలుగుతుందో, అంటే శూన్యాన్ని చేరుకోగలుగుతుందో, అప్పుడు మళ్ళీ ఒకవేళ వస్తే అది రెం వేరే వేరే ఆత్మలు అవుతాయంట. సో ఇప్పుడు దీప్తి సోల్ ఏదైతే ఉందో ఈ ఆత్మ ఈ ఈ యొక్క సంఘటనల నుంచి బయటపడి, అంటే మనం ఆ సంఘటనలో ఉన్నంతసేపు ప్రతిదాన్ని మనం అనుభూతి చెందాలి. మన దగ్గర ఉన్నటువంటి ఆ ఎనర్జీ వలయాల ద్వారా ఒక మామిడికాయని లేదా చేసేటువంటి పనిని పూర్తిగా అనుభూతి చెందుతాం. కానీ దానిలో మమేకమైపోము, దాని దానికి అటాచ్ అయిపోము. ఎప్పుడైతే మనం ఆ సంఘటనను పూర్తిగా అనుభూతి చెందుతామో, చెంది మన దగ్గర ఉన్నటువంటి కాంతి వలయాలను పూర్తిగా ఉపయోగించుకొని అనుభూతి చెంది మళ్ళీ మనం వచ్చిన సోర్స్కి వెళ్తాము, అంటే శూన్య స్థితికి వెళ్తాము. అప్పుడు ఆ సోల్ యొక్క జర్నీ అనేది పూర్తయినట్టు. మళ్ళీ దాని నుంచి ఇంకొక సోల్గా మనం ఉద్భవిస్తాము, మళ్ళీ ఇంకొక సంఘటన జీవిస్తాము. కానీ ఈ మాయ వల్ల ఏమవుతుంది అంటే మనం దాంట్లో పూర్తిగా అటాచ్ అయిపోతున్నాము. ఒక్క సంఘటన తర్వాత ఇంకొకటి, ఒక్క సంఘటన తర్వాత ఇంకొకటి, అలా జీవిస్తూనే ఉంటాము. దానివల్ల దాని నుంచి బయటపడలేక కొన్ని వేల వేల జన్మలను మనం తీసుకుంటూ ఉంటాము. సో హనుమంతులు వారు చెప్తారు, ఇలా ఎవరైతే ఒక్క సంఘటనను జీవించేసి మళ్ళీ తన సోర్స్కి అంటే ఆ నథింగ్నెస్కి ఎవరైతే చేరుకోగలరో వారు సాధారణమైనటువంటి ఆత్మలు car. They are extraordinary souls. అప్పుడు వారు దేవతలవుతారు. సో ఇక్కడ హనుమంతుల వారు క్లియర్గా చెప్తారనమాట, they are not an ordinary soul, you become a deva, a god. అంటే నువ్వు దేవుడు అవుతావు ఎప్పుడైతే అటాచ్ అవ్వకుండా you go back to nothingness, శూన్యస్థితికి వెళ్తావు, మళ్ళీ ఆ సంఘటనను జీవించడానికి వస్తావు. అటువంటి మహానుభావులు ఎంతోమంది ఉన్నారు. ఫర్ ఎగ్జాంపుల్ patriji, ఆయన ఆయనకున్నటువంటి పూర్తి అనుభవ జ్ఞానాన్ని, ఆ యొక్క కాంతి వలయాలను తీసుకొని అతని జీవితాన్ని ఎంతో పర్ఫెక్ట్గా ఎక్కడ అటాచ్మెంట్ లేకుండా జీవించారు. మళ్ళీ the source of నథింగ్నెస్కి ఆయన చేరుకున్నారు. సో ఇది ఒక ఆత్మ యొక్క జర్నీ. ఇప్పుడు ఈ కర్మ కోరిక యొక్క ఇన్ఫర్మేషన్ మొత్తం, ఆ సమాచారం మొత్తాన్ని ఉర్మికి అందించారు హనుమంతుల వారు. సో ఎప్పుడైతే కోరిక కర్మగా మారుతుందో అప్పుడు ఈ ఎరుపు రంగులో మన దగ్గర ఉన్నటువంటి కాంతి వలయాలు పచ్చ రంగులోకి మారుతాయి. సో ఇదంతా హనుమంతుల వారు ఉర్మికి ఎందుకు చెప్తున్నారు? ఎందుకంటే ఎప్పుడైతే ఆమెకు ఈ కర్మ కోరిక యొక్క జ్ఞానం ఉంటుందో ఆమె చాలా సులువుగా తన ఉన్నటువంటి ఈ అనారోగ్యమైనటువంటి శరీరాన్ని విడిచిపెట్టి ఒక ఆరోగ్యమైనటువంటి శరీరాన్ని తాను ఎంచుకోగలదు. సో ఇప్పుడు ఆమెను గైడ్ చేస్తున్నారు. నీ యొక్క అనారోగ్యమైనటువంటి శరీరం ఎందుకు ఏర్పడింది, దాని వెనకాల నువ్వు ఈ పచ్చ రంగు కాంతి వలయాలను క్యారీ చేస్తున్నావు, అది లేదా ఎరుపు రంగు కాంతి వలయాలను క్యారీ చేస్తున్నావు. సో ఆ సంఘటనలు అనేవి ఈ యొక్క శరీరంలోని అనారోగ్యానికి కారణమయ్యాయి. కానీ ఇది ఒక్కటే రియాలిటీ కాదు, ఈ ఒక్క వాస్తవమే లేదు. నువ్వు ఈ విశ్వంలో ఉన్న వేరే ఏ సంఘటనలోకైనా నీ ఆత్మను తీసుకెళ్ళగలవు. నువ్వు ఎప్పుడైతే అలా తీసుకెళ్ళగలిగావో అప్పుడు ఈ శరీరాన్ని నయం చేసుకోవచ్చు అని హనుమంతులు వారు చెప్తారు. ఈ వైభవ్ యొక్క సంఘటనల ద్వారా కర్మ మరియు కోరిక యొక్క ఇన్ఫర్మేషన్ని హనుమంతుల వారు అందించారు. సో ఇప్పుడు తన యొక్క రియాలిటీలోకి తీసుకెళ్తున్నారు. నెమ్మది నెమ్మదిగా ఆ యొక్క కాల సమయ పరిధులను దాటి ఎక్కడైతే ఉన్నారో అశూన్య స్థితిలో ఉన్నటువంటి ఉర్మిని తన ఒరిజినల్ స్టేట్ ఎక్కడైతే ఆమె చెట్టు కింద పడుకొని ఉందో అక్కడికి తీసుకొస్తున్నారు. ఇప్పుడు ఉర్మితో అంటున్నారు, అక్కడ నీకు ఒక గొడుగు కింద ఉన్నటువంటి అమ్మాయి, పచ్చరంగు గొడుగు కింద ఉన్నటువంటి అమ్మాయి కనిపిస్తుంది. దానికి నువ్వు పచ్చరంగు గొడుగు అని పేరు పెట్టవు, ఎందుకంటే అది చెట్టు అనేటువంటి విషయం నీకు తెలుసు. ఆ యొక్క అనుభవ అనుభవం అనేటువంటి ఎనర్జీని నువ్వు క్యారీ చేస్తున్నావు. అదేవిధంగా ఒక చిరుతపులిని చూస్తే భయపడాలి, ఒక అందమైనటువంటి ప్రకృతిని చూస్తే పులకించడం, ఇలాంటి ప్రతి ఒక్క కర్మ లేదా కోరిక యొక్క ఎనర్జీని నువ్వు క్యారీ చేస్తున్నావు. సో అది నీకు తెలుసు. ఇప్పుడు నాకు నువ్వు చేయాల్సింది ఏంటి అంటే ఈ యొక్క శరీరం నుండి డిటాచ్ అవ్వడం. నీకున్నటువంటి బాండింగ్ ఏదైతే ఉందో, ఈ యొక్క అనుభవాల ఎనర్జీని నువ్వు ఏదైతే క్యారీ చేస్తున్నావో పూర్తిగా ఆ శరీరం నుండి డిటాచ్ అవ్వడం. నిన్ను నేను ఈ యొక్క అనారోగ్యం ఎందుకు ఏర్పడింది అనేటువంటి మూలాలకు తీసుకెళ్తాను. తీసుకెళ్ళిన తర్వాత దానిని నీ నుండి నేను వేరు చేస్తాను అని హనుమంతులు వారు చెప్తారు. అప్పుడు ఉర్మి అంటుంది, అది అంత సులభమా దేవా అని.
అది అంత సులభం కాదు. నీ ఒక చేత్తో ఇంకొక చేతిని నరుక్కున్నంత కష్టం అది. ఎందుకంటే జీవితం మంచి చెడుల సమాహారం. సో నీ లైఫ్లో జరిగేటువంటి ఒక చెడు సంఘటన లేదా బ్యాడ్ కర్మ ఏదైతే ఉందో దాని ద్వారా ఏర్పడింది ఇది. నీవు ఎప్పుడైతే దీని నుంచి విముక్తురాలివవుతావో నీలో కంప్లీట్గా అది తొలగిపోతుంది. అంటే నీ జీవితంలో ఒక భాగం వెళ్ళిపోయినట్లే. కాబట్టి అది చేయడం కొంచెం కష్టమే. కానీ నువ్వు నీవు ఈ బాధ నుండి, ఈ అనారోగ్యం నుంచి బయటపడాలి అంటే దాని యొక్క మూలాలను తెలుసుకోవాలి. సో నువ్వు సిద్ధంగా ఉన్నావా అని అడుగుతారు. సో ఆ యొక్క ఎనర్జీ, కోరిక అనేటువంటి ఎనర్జీ లేదా ఎరుపు రంగు కాంతి వలయం ఏదైతే ఈ యొక్క అనారోగ్యానికి కారణమైందో అక్కడికి హనుమంతుల వారు ఉర్మిని తీసుకెళ్తున్నారు. అది తన యొక్క ఒకానొక గత జన్మలోకి. ఆ ఒకానొక గత జన్మలో ఉర్మి ఒక రైతు యొక్క భార్య. ఆమె పేరు చంద్ర. అసలు ఈ చంద్ర కథ ఏంటి? ఆమె తన గత జన్మలో ఏం చేసింది? ఈ జన్మలో ఇటువంటి ఫిట్స్ లాంటి భయంకరమైనటువంటి జబ్బును ఎందుకు అనుభవిస్తుంది? చిన్న వయసు నుండి ఇంత బాధను ఎందుకు అనుభవిస్తుంది? దానికి మూలాలు ఆ గత జన్మ నుండి ఏం క్యారీ చేస్తుంది? దానిని హనుమంతుల వారు ఎలా నయం చేయబోతున్నారు తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే stay tune till next episode. P M C ప్రతిక్షణం సత్యదర్శనం చూస్తూనే ఉండండి. Signing off, Deepti.